నూతన సంవత్సర వేడుకల్లో డీజేలు నిషేధమని, ప్రజలు శాంతియుతంగా వేడుకలను జరుపుకోవాలని పెద్దపల్లి ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ ముప్పై ఒకటి న్యూ ఇయర్ రోజున స్పెషల్ డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తామని, మద్యం సేవించి వాహనాలు నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ సిఐ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. గౌరవ రామగుండం కమిషనర్ శ్రీ అంబర్ కిషోర్ ఝా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మరియు ట్రాఫిక్ ఏసీపీ గారి సూచనల మేరకు, అట్లాగే లా అండ్ ఆర్డర్ అధికారుల సూచనల మేరకు ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర వేడుకలు అందరూ రాత్రి సమయంలో జరుపుకుంటుంటారు. అందులో భాగంగా ఎవరైతే తాగి వాహనాలు నడుపుతున్నారో వారిపై మేము తీవ్రమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మా మా తరపున ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైతే వేడుకలు చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తమ ఇంటి వద్దనే వేడుకలు చేసుకోవాలి. అంతేగాని తాగి ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ వాహనాలు నడిపిస్తూ వాళ్ళ ప్రమాదాలకు కొని తెచ్చుకోవడమే కాకుండా ఇతరులకు కూడా ప్రమాదాలు కల్పించే అవకాశం ఉన్నది. కాబట్టి ఎవరైనా తాగి వాహనాలు నడిపినట్లయితే వారిపై చట్టరీత్యా తీవ్ర చర్యలు తీసుకోబడును. ఇప్పుడున్న సందర్భంలో తీవ్రమైన జరిమానాలు మరియు జైలు శిక్ష ఉంటుంది కాబట్టి, మరియు వాహనాలు కూడా జప్తు చేస్తాం కాబట్టి దయచేసి వీటిని ఇటువంటి ఈ ర్యాష్ డ్రైవింగ్ను, అట్లాగే తాగి వాహనాలపై వాహనాలు నడిపే ఈ డ్రైవింగ్ని ఏదైతే ఉందో దీన్ని నియంత్రించడానికి మా పోలీస్ శాఖ మా తరపున పకడ్బందీకరంగా జట్లు జట్లుగా విడిపోయి ప్రతి జంక్షన్లో కూడా ఖచ్చితంగా వాహనాల తనిఖీలు నిర్వహిస్తాం. మద్యం చెకింగ్స్, మద్యం తాగిన వాహనం నడపడం కానీ ఇవన్నీ చేస్తుంటే వీటిని చెకింగ్ చేసుకొని ఖచ్చితంగా చట్టరీత్యా తగు చర్యలు తీసుకుంటాం. దీనికి ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి.